చాలా స్టైలిష్గా దిగావు. బ్యాగ్ తీ.
స్టైలిషా? ఇది స్టైల్ అని తెలియక ఇన్నాళ్ళు మామూలుగా దిగాను.
మిమ్మల్ని ఎక్కడో
ఓ ఓ ఓ ఈ కౌంటర్ కోసం పదిహేడు సంవత్సరాలు వెయిట్ చేశాను.
ఓ
Seventeen long year.
కిషోరా, మనం అనుకున్నట్టే అంతా సవ్యంగా జరుగుతుందా?
బాస్, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి బాస్. ఆకాశం ఒక్కటే బ్లూగా ఉంది.
వాడు సమయానికి వస్తాడా?
On time.
అక్కడ స్తంభం ఉందా?
చిన్నవి కానీ నాలుగున్నాయి బాస్. ఆ బాసికం బుగ్గ మీద చుక్క చాలా బాగున్నాయి బాస్.
నువ్వే కట్టుకో.
ఓం శ్రీ మహాగణపతియే నమః. అయ్యా, కళ్ళజోడు తీయండి. అది మన సాంప్రదాయం కాదు బాబు.
సి సి
ఓం భూ ఓం భువ. నేను చెప్పే మంత్రాలు చెప్పు బాబు.
మంత్రాల? సరే, ఏదో ఒకటి చెప్పు అంటలే.
ఓం సువః ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
సి
ఏమండి, ఎక్కడున్నారు మీరు?
స్వర్ణక్క
ఏంటే?
ఇట్రా.
ఆ సరే, మీరు భోజనాల సంగతి చూడండి.
సంగీతక్క ఇలా రా.
ఏంటే పనిలో ఉన్నాను చెప్పు.
ఏంటి నాన్నా?
ఇలా రండి.
ఏంటి?
అన్నయ్య చూసారా? పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడైనా అనుకున్నామా? ఎంత అందంగా ఉన్నాడో కదా అన్నయ్య.
వాడికేంటే పుట్టుకతోనే అందగాడు.
ఎంత ముద్దుగా ఉన్నాడో.
రే, వాడి ఫేస్బుక్ ప్రొఫైల్ మనమే మెయింటైన్
ఆ,
ఆ అవును,
చేస్తున్నాం కదా, పెళ్లి రోజు ఫోటో దిగిపోతే ఎలా?
అవునవును
తీ తీ తీ
తీద్దాం లేరా, నుంచోరా.
నానా, కొంచెం లేచి నిలబడు నాన్నా.
అన్నయ్య, నుంచో అన్నయ్య.
లే నాన్నా, నిలబడు.
బా నవ్వన్నయ్య, చూడన్నయ్య, హీరోలాగా హీరోలాగా.
నవ్వు, నవ్వుతూ.
నవ్వరా.
చాలా బాగుంది.
బాగుంది. ఆ, ఇది బాగుంది.
ఇది బాగుంది, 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 చాలా బాగుంది.
ఇది ఫేస్బుక్ లో పెట్టే.
ఇది పెట్టేద్దామే, ఇది పెట్టేద్దాం రా. చూడు,
కసంద్రలో అందరూ చూసేయాలి. చాలా బాగుంది.
Finally getting married today. ఎంత ముద్దుగున్నాడో వీడు.
వీడివన్నీ వాళ్ళ నాన్న పోలికలే.
But I would have married you. We had such a great night, remember. ఎప్పుడు పెళ్లి చేసుకోనన్నావు, మోసం చేసావు శామ్. అదేంటి పెళ్లి చేసుకుంటున్నావా? చెప్పుంటే మనం చేసుకునే వాళ్ళం కదా. What? I would have married you, no? We had such a wild.
You know I love you. You said you would never marry. What?
ఇంత లేట్ చేసామంటే దరిద్రుడా, ఐదు నిమిషాలు ఉంటే కొంపలు మునిగేవి లోపల.
Sorry sir, loose motions.
మ్మ్. చెప్పింది గుర్తుందిగా?
గుర్తుంది సార్.
హెచ్చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
చేయాల్సింది ఇక్కడ కాదురా, లోపల. బ్రైట్ గా చెయ్యి, బ్రైట్ గా. బోయపాటి బోయపాటి బాబు, రెడీ బాబు, యాక్షన్.
అలాగే సార్, అలాగే సార్.
గట్టిగా గట్టిగా చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
అయ్యో ఎవరండి, ఎవరు కావాలి? బ్రైట్ గా బ్రైట్ గా చెయ్యి, బ్రైట్ గా చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
ఓహో సాంబశివరావు గారా?
నేనే సాంబశివరావు.
ఆయన మా బాసే, ఆయన పిల్లే జరుగుతుంది ఇక్కడ సార్. మీకేదో అర్జెంట్ గా కొరియర్ వచ్చిందంట. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. మరి ఈ టైంలో వచ్చిందంటే చాలా అర్జెంట్ అయి ఉంటుంది.
ఆ, తీసురా.
మరి ఎవరు పంపించారో ఏమో, ఒకసారి చూస్తే కదా తెలిసేది. <laughs> సార్ ఎవరు సార్?
అవంతిక.
అవంతిక.
ఆ?
పెళ్లికి ముందు ప్రేమలేఖ. What a romantic thought sir. Sir ఒకసారి అందరికి చదివి వినిపిస్తారా?
అలాగే అలాగే.
ప్రేమలేఖ కదా, అందరూ వినాలి, వినండి.
మీ అమోర్,
మీ అమోర్ ప్రియమైన లవ్ లవ్.
నేను నిన్ను
నేను నిన్ను
నేను ఈ పెళ్లి చేసుకోలేను.
చేసుకోలేనా?
నిన్ను పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి దారుణంగా ఇన్సల్ట్ చేయాలనుకున్నాను.
ఇన్సల్టా?
హా, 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 హా.
అంటే నవ్వినా సార్? అయ్యో
ఆ, నవ్వే. ఎలా ఉంది ఈ ఫీలింగ్?
ఎలా ఉంటుంది సార్?
నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావని ఆశిస్తూ. అవంతిక,
అయ్యో అయ్యో అయ్యో, అవంతిక, అవంతిక మేడం, అయ్యో స్తంభం సార్, స్తంభం అటు పక్కుంది.
అవంతిక,
అయ్యో మా సార్ ఇప్పుడు ఎవరు పెళ్లి చేసుకుంటారు?
అవంతిక,
అందరికీ తెలిసిపోయింది. అయ్యో ఇంకా కన్యగానే మిగిలిపోవాలా?
అయ్యో అయ్యో అయ్యో, అవంతిక,
కన్యగానే పరమపదించిపోవాలా? అయ్యో
అయ్యో అవంతిక, నిన్ను ప్రేమించడం తప్ప నేను వేరే తప్పు ఏమీ చేయలేదు.
ఏమీ చేయలేదు సార్,
ఇంకా జీవితంలో నేను ఎవరిని ప్రేమించలేను,
ప్రేమించలేరు,
ఇంకెవరిని నమ్మలేను.
నమ్మలేరు,
నేను పెళ్లి చేసుకోను చేసుకోను అంటే చేసుకోమన్నారు.
చేసుకోమన్నారు. బయటికి చేస్తారు, బయటికి చేయండి.
ఇప్పుడు ఏం జరిగింది?
ఎంత ఘోరం జరిగింది, ఎంత అవమానం జరిగింది.
అవును.
ఏటగాడి ఎర్రిపప్పు అయితే పిట్ట పిల్లి మొగ్గలేసిందంట. నాకెక్కడో కొడుతుంది చిన్న.
ఇంకా ఉంది సార్. ఇంత దుర్భరమైన క్షోభ అనుభవించడానిక నువ్వు నా హృదయంలో, I mean my boss హృదయంలో ప్రేమ పుట్టించావు అవంతిక.
అయ్యో, నన్ను ఎంత అన్యాయం చేసావా?
అయ్యో ఇంకా ఈ మండపం ఎందుకు, ఈ పళ్ళెందుకు?
ఈ పూలెందుకు? ఈ
ఎంత పని చేసావురా, ఎంత పని చేసావురా?
ఏంటి కొడుతున్నావు?
కొట్టక ఇంకేం చేస్తారా? నీ వెధ వేషాలన్నీ చూసావురా? ఎంత పని చేసావురా వెధవా?
అవంతికని మోసం చేస్తావా? సిగ్గులేదు.
నేను మోసం చేయమండి, ఆ అమ్మాయి మోసం
చూసావురా? అవును, ఫేస్బుక్ లో మొత్తం చూసావురా?
నన్ను కొడతారు.
చూసావు మొత్తం.
మేడం ప్లీజ్, మా బాస్ కొట్టద్దు.
మరి ఇంకేం చేయమంటావు?
Please go ahead ma'am, let me know if you need any assistance.
అన్యాయం రా.
ఎంత పని చేసావురా? అంతా నీ వల్లేరా, నీ వల్లే.
Is she going to be fine?
Não se preocupe, ela vai ficar bem.
ఏమన్నారే?
పవర్ఫుల్ షాక్ వల్ల ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిపోయిందంట. కానీ టోటల్ కోమా కాదు, సైకోసోమాటిక్ అంటున్నారు. స్టేబుల్ గానే ఉంది, కానీ సీరియస్ అని కూడా అంటున్నారు.
అయ్యో, లోపలికి వెళ్ళి చూద్దామా?
రండి.
పదండి. అమ్మా, అమ్మా,
అవంతిక, అవంతిక, అవంతిక.